హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గోంగూర పచ్చడి ఒకసారి ఇలా ట్రై చేయండి, నా స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఒక్క పచ్చడితో అన్నం అంతా తినేయచ్చు. ముందుగా నేను 10 పచ్చిమిరపకాయల దాకా తొడాలు తీసుకొని ఆయిల్లో వేసుకొని బాగా వేయించుకోండి. ఇదిగోండి వేగిపోయాయి. ఇప్పుడు నేను ఇవి తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ముందుగానే నేను ఒక కట్ట గోంగూర తీసుకున్నాను, అవి బాగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆయిల్లో నేను గోంగూర యాడ్ చేస్తాను. ఈ పచ్చడిలో అయితే మనం ఆయిల్ అయితే ఏం యాడ్ చేయక్కర్లేదు, ఇంకా ఆయిల్ యాడ్ చేయక్కర్లేదు, వాటర్ కూడా యాడ్ చేయక్కర్లేదు. ఇందులో నుంచి వాటర్ వస్తాయి, వాటర్తోనే మొత్తం కుక్ అయిపోతుంది. చూడండి, ఇదిగోండి, చూడండి వాటర్ అయితే ఎన్ని వచ్చాయో ఆ వాటర్లోనే అంతా కుక్ అయిపోతుంది. బాగా దగ్గర పడే వరకు బాగా వేయించుకోవాలి, లేకపోతే పచ్చడి పచ్చి వాసన వస్తుంది. చూడండి, కొంచెం అతుక్కుంటున్నప్పుడు నేను స్టవ్ ఆపేసాను, సరిపోతుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో మనం వేపు పెట్టుకున్న గోంగూర మిశ్రమాన్ని వేసానండి. అందులోనే మనం ముందుగా ఎంచుకున్న పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. కొంచెం జీలకర్ర యాడ్ చేశాను, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. ఒకసారి మిక్సీ పడుతున్నాను. కొంచెం బరగ్గా పట్టుకోండి, అప్పుడే బాగుంటుంది గోంగూర పచ్చడి. నేను అంతలోకి చిన్న ఉల్లిపాయ తీసుకుని ముక్కలుగా కోసుకున్నాను. అది చిన్న ఉల్లిపాయ దంచి పెట్టుకున్నాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక్కసారి పట్టి పట్టినట్టు మిక్సీ పట్టండి. వెంటనే ఆపేసాను, బాగా ముక్కలు అవ్వకుండా. ఉల్లిపాయ వేసుకోవడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఎండుమిరగాయలతో చేసుకున్న దానికన్నా ఇట్లానే చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేయండి. వేడివేడి అన్నంలోకి పచ్చడి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మాకైతే చాలా బాగా నచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి.